సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో మాచర్ల నియోజకవర్గంలో జరిగిన అల్లర్ల నేపథ్యంలో ఎటువంటి దాడులు ప్రతిదాడులు జరగకుండా పోలీసులు ప్రహారా కాస్తున్నారు. మాచర్ల పట్టణంలోని చుట్టుపక్కల గ్రామాల నుంచి వైసీపీ, టీడీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలు రాకుండా వాహనాలు ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తున్నారు. పట్టణంలోని వ్యాపార సముదాయాలను మూసేయడంతో కర్ఫ్యూ వాతావరణం నెలకొంది. పక్కాగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తున్న పోలీసులు. ఇప్పుడు మనం విజువల్స్లో చూడొచ్చు. పోలీసులు మాచర్ల పట్టణంలోని అన్ని కూడా అన్ని సెంటర్లలోని తనిఖీలు చేపడుతున్న దృశ్యాలు.
కట్ అయిపోయిందండి situation last.
PVR news Telugu ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించవలసిన phone number six three double zero one three one seven four one.